హాయ్ అండి, నేనైతే చపాతీ పిండికి ప్రిపరేషన్ చేస్తున్నాను. ఈ చపాతీ పిండిలోకి నాకు సరిపడినంత వాటర్ అయితే వేసుకున్నాను. గోధుమ పిండి తీసుకొని సరిపడినంత వాటరు, అందులో సాల్టు అలాగే ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇదంతా వేసుకుని చక్కగా కలుపుకోవాలండి, బాగా కలుపుకోవాలి. మనం ఎంత కలుపుకుంటామో అంత సాఫ్ట్నెస్ అయితే వస్తుంది. బాగా కలిపిన తర్వాత చూపిస్తాను, చూసేయండి. గోధుమ పిండిని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. చూడండి ఒకసారి ఎంత సాఫ్ట్గా ఉందో. మనం ఆయిల్ వేసి చేస్తే ఇంత సాఫ్ట్నెస్ వస్తుంది. అలాగే చపాతీ మనకి చాలా బాగా మెత్తగా మృదువుగా రావాలంటే ఇలా పల్చగా నెరుపుకున్న తర్వాత ఒక సైడ్ ఆయిల్ రాసి మళ్ళీ ఇలా వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ ఈ భాగంలో ఆయిల్ వేయాలి. ఇదిగోండి, ఈ విధంగా కొద్ది ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ పని లేదండి. మనం ఆల్రెడీ ఇందులో చాలా ఆయిల్ అయితే వేసేసాం కాబట్టి సరిపోతుంది. తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ ఫ్లోర్ ఇలా తీసేసుకొని ముచ్చటగా చపాతీని రెడీ చేసుకొని మనము కాల్చుకునేటప్పుడు చూపిస్తాను చూడండి ఎంత బాగా వస్తుందో. అండి చాలా నీట్గా అయితే నేను చపాతీని రెడీ చేసేసాను. ఇక్కడ పెనం కూడా కాలుతుంది. ఇక ఆలస్యం ఎందుకు, ఈ చపాతీని దీని మీద ఇలా వేసేసి కాల్చేసుకుందాం. గిన్నెలు కాలు దగ్గర ఉన్న పడేలా ఉన్నాయి. ఈ విధంగా మనం చాలా నీట్గా చపాతీని ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని జస్ట్ ఇలా టర్న్ చేసుకున్నామంటే ఒక సైడ్ చూసారు కదా, సూపర్ వచ్చింది. మళ్ళీ ఇంకొకసారి ఇలా అనేసుకొని ఇలా అనుకోవటమే. చూడండి ఎంత బాగా పొంగుతుందో. వావ్, సూపర్ కదా, ఎంత సూపర్గా పొంగుతుందో. ఇంతేనండి, super super yummy yummy tasty tasty, అలాగే మృదువుగా కూడా ఉంటుంది. నేను ఇలా చేసే చపాతీలు మా ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది. నేను చేసే చపాతీ అయితే చాలా నచ్చుతుంది అనమాట. అసలు పొరలు పొరలు వస్తాయి అన్నమాట. Thank you so much అండి. ఇంతేనండి, చపాతీ చాలా సింపుల్గా చాలా మెత్తగా సుతి మెత్తగా తయారవుతుంది.